అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా అలంకారాలలో అతి ముఖ్యమైనటువంటి రారాజు అలంకారం అనవచ్చు ఒక రకంగా. అలాంటి ఉపమా అలంకారం గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, సులభంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఉపమా అలంకారానికి సంబంధించి ఒకసారి నిర్వచనాన్ని గమనించినట్లయితే, ఉపమాన ఉపమేయాలకు చక్కని సాదృశ్యాన్ని చెప్పడమే ఉపమా అలంకారం. సాదృశ్యం అంటే పోలిక, అంటే ఉపమానానికి ఉపమేయానికి చక్కని పోలిక చెప్పినట్లయితే అది ఉపమా అలంకారం అవుతుంది. ఇందులో పోలిక ప్రధానంగా ఉంటుంది. ఉపమా అలంకారంలో ప్రధానంగా ఉండే అంశం ఏది అంటే అది పోలిక అని చెప్పవచ్చు. ఇందులో ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమావాచకం అనే నాలుగు ప్రధాన భాగాలు ఉంటాయి. ఉపమేయం అంటే వర్ణించే వస్తువు లేదా ప్రధాన వస్తువు లేదా మొదటి వస్తువు. మరి ఉపమానం అంటే రెండవ వస్తువు లేదా పోల్చే వస్తువు. మనం ఏ వస్తువుతో పోలుస్తున్నామో ఆ వస్తువు అనేది ఉపమానం అవుతుంది. దీనిని మనం ఒకసారి ఉదాహరణలో చూసినట్లయితే మనకు క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి చూద్దాం ఉదాహరణ. ఓ రాజా, నీ కీర్తి హంసవలే ఆకాశగంగలో ఓలలాడుతున్నది. ఇక్కడ మనకు ఈ వాక్యంలో ఓ రాజా నీ కీర్తి అనేది మొదటి వస్తువు లేదా ముఖ్యమైన వస్తువు కాబట్టి ఇది ఉపమేయం అవుతుంది. అంటే రాజు యొక్క కీర్తి అనేది ఉపమేయం అవుతుంది. హంసవలే అంటే ఉపమానం ఏదైతే అప్పుడు హంస అనేది ఉపమానం అవుతుంది. రెండవ వస్తువు లేదా పోల్చబడే పోల్చే వస్తువు అనేది హంస అనేది ఉపమానం అవుతుంది. ఈ వలే ఏదైతే ఉందో ఈ వలే అనేది ఉపమావాచకం అవుతుంది. అంటే రాజు యొక్క కీర్తిని హంసని రెండింటిని గురించి పోల్చే వస్తువు ఏదైతే ఉందో వలే, అది ఉపమావాచకం అవుతుంది. అయితే రాజు యొక్క కీర్తి హంస రెండింట్లో కూడా సమానంగా ఉండే ధర్మం ఏదైతే ఉందో ఓలలాడుతున్నది అనేది ఏదైతే ఉందో అది మనకు సమాన ధర్మం అవుతుంది. అంటే ఓ రాజా నీ కీర్తి హంసవలే ఆకాశగంగలో ఓలలాడుతున్నది అంటే ఇక్కడ రాజు యొక్క కీర్తి ఓలలాడుతున్నది, హంస కూడా ఓలలాడుతున్నది. ఈ విధంగా హంస మరియు రాజు యొక్క కీర్తి రెండు కూడా సమ ప్రాధాన్యం కలిగినవి కాబట్టి దాన్ని సూచించే వస్తువు ఏదైతే ఉందో ఓలలాడుతున్నది అనేది ఇది సమాన ధర్మం అవుతుంది. ఈ విధంగా ఉపమేయం మొదటి వస్తువు, ఉపమానం పోల్చే వస్తువు, సమాన ధర్మం ఓలలాడుతున్నది, హంస అనేది ఉపమానం అవుతుంది, వలి అనేది ఉపమావాచకం అవుతుంది. మరొక రెండు ఉదాహరణలు చూద్దాం ఒకసారి మనము. అమ్మ ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. ఇక్కడ అమ్మ ముఖాన్ని చంద్రబింబంతో పోలుస్తున్నాం, అంటే ఇక్కడ పోలిక ఉన్నది కాబట్టి ఇది ఉపమా అలంకారం అవుతుంది. ఇప్పుడు మనకు ఇందులో అమ్మ ముఖం అనేది ఉపమేయం అవుతుంది, చంద్రబింబం అనేది ఉపమానం అవుతుంది, వలె అనేది ఉపమావాచకం అవుతుంది. అందంగా ఉంది అంటే ఏమేమి అందంగా ఉన్నట్టు ఇక్కడ అమ్మ ముఖం అందంగానే ఉంది, చంద్రబింబము అందంగానే ఉంది. ఈ విధంగా రెండు సమాన ధర్మం కాబట్టి ఇక్కడ సమాన ధర్మం అనేది అందంగా ఉంది అనే వాక్యం అవుతుంది. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటన సీనియర్ ఎన్టీఆర్ నటనలాగా అద్భుతంగా ఉంది. ఇక్కడ కూడా ఇద్దరిని పోలుస్తున్నాం, జూనియర్ ఎన్టీఆర్ని సీనియర్ ఎన్టీఆర్తో. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి ఉపమేయం అవుతాడు, సీనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి ఉపమానం అవుతాడు. లాగా ఇతనిలాగా అతను, అతనిలాగా ఇతను, ఈ పోలిక పోల్చేది పదం ఏదైతే ఉందో లాగా అనేది ఇది మనకు ఉపమవాచకం అవుతుంది. తర్వాత అద్భుతంగా ఉంది, అతని నటన అద్భుతంగా ఉంది. ఈ జూనియర్ ఎన్టీఆర్ నటన అద్భుతంగానే ఉన్నట్టు, సీనియర్ ఎన్టీఆర్ నటన కూడా అద్భుతంగానే ఉన్నట్టు. ఇలా ఇద్దరి నటన అద్భుతంగానే ఉన్నాయి కాబట్టి ఇద్దరి యొక్క సమాన ధర్మం ఏమవుతుంది? అద్భుతంగా ఉంది అనేది. శ్రీదేవి నాట్యం నెమలి నాట్యంలా చూడముచ్చటగా ఉంది. ఇక్కడ శ్రీదేవి నాట్యాన్ని నెమలి నాట్యంతో పోల్చడం పోల్చడం జరిగింది. అయితే ఇక్కడ పోలిక ఉంది కాబట్టి ఇది కూడా ఉపమా అలంకారమే అవుతుంది. శ్రీదేవి నాట్యం అనేది ఉపమేయం, నెమలి నాట్యం అనేది ఉపమానం. లా అంటే పోల్చే వస్తువు ఏదైతే ఉందో ఇది ఇది ఉపమా వాచకం అవుతుంది. చూడముచ్చటగా అంటే ఇద్దరి నాట్యాలు కూడా, నెమలి నాట్యమైనా చూడముచ్చటగానే ఉంటుంది, శ్రీదేవి నాట్యమైనా చూడముచ్చటగానే ఉంటుంది. కాబట్టి సమాన ధర్మం అనేది చూడముచ్చటగా అవుతుంది. ఇది మనకు ఈరోజు ఉపమా అలంకారానికి సంబంధించినటువంటి నిర్వచనం కావచ్చు, ఉదాహరణలు కావచ్చు, ఇవన్నీ కూడా. అయితే ఈ ఉపమా అలంకారానికి సంబంధించి మనకు ఎంతవరకు అర్థమైందని పరీక్షించుకోవడం కోసం కింద మూడు ప్రశ్నావళి ఇవ్వడం జరిగింది. ఒకసారి వాటికి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేయండి. మొదటి ప్రశ్న, ఉపమా అలంకారంలో ప్రధానంగా ఉండేది ఏది? ఉపమా అలంకారంలో ప్రధానంగా ఏముంటుంది అనే విషయం మీరు పై వీడియోలో గమనించి దాని సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండవ ప్రశ్న, ఉపమా అలంకారంలో నాలుగు భాగాలు ఉంటాయి కదా, అవి ఏవి? మూడవ ప్రశ్న, ఉపమా అలంకారానికి ఒక సొంత ఉదాహరణ. ఇక్కడ మేము చెప్పినవి కాకుండా మీరు ఒక సొంత ఉదాహరణ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇవి ఉపమా అలంకారానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మీకు అర్థమైందని అనుకుంటున్నాం. అయితే మీకు ఎంతవరకు అర్థమైందని మేము తెలుసుకోవడం కోసం ఈ ప్రశ్నలకు మీరు సమాధానాలు ఇచ్చినట్లయితే మాకు కూడా అర్థమవుతుంది. దాంతోపాటు ఈ వీడియో ఒకవేళ ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఇతర ప్రిపరేషన్లో ఉన్న ఆస్పిరెంట్స్కు, విద్యార్థులకు ఈ వీడియోను షేర్ చేసి వారికి కూడా మేలు చేసే ప్రయత్నం చేయగలరని ఆశిస్తున్నాం. మీకు ఇలాంటి వ్యాకరణ అంశాలు కావచ్చు, ఇంకేదైనా ప్రిపరేషన్కి సంబంధించిన అంశాలకు సంబంధించిన వీడియో అవసరమైతే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందులో మనము ఉండాలి. ఇది మా యొక్క ట్రిపుల్ ఆర్ టీచర్స్ యొక్క ఆశయం. Thank you, thank you so much. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్. ధన్యవాదాలు.